మానవుడు డబ్బు తీసుకొని రాతను తుడిపానికైతే అందరినీ రాతను తుడపొచ్చు, అది వారికి మాత్రమే సాధ్యం. మనం తిన్నది సాయంకాలానికి మట్టికి పోతుంది. కుచేలుడు 3 పిడికిళ్ళు తిని రాజభవంతులు ఇచ్చాడు కృష్ణ పరమాత్మ. 30 సెకండ్లు భగవంతుని సేవించగలగాలి. భగవంతుడు ఎవరు? సూర్యుడు, చంద్రుడు, భూదేవి. మనం చేసే మంచి పని కూడా భగవత్ నిలయమే. ఒంటి కాలు తప్సొద్దు, ఒదిగి నడవండి. కళ్ళు మూసుకొని జపమొద్దు, కళ్ళు తెరిచి కుళ్ళు లేకుండా ఉండండి. కన్ను ఎంత పెద్దదైనా చూపు లేకపోతే కన్నెందుకు? మనిషి పుట్టిన తర్వాత గుణములు లేని వారు కూడా అంతే. 10 మంది బిడ్డలకు తల్లి తండ్రి ఎంతో చక్కగా చాకుతారు. 10 మంది బిడ్డలు కలిసి తల్లి తండ్రి నిలగడతారు. కొబ్బరికాయ కొట్టని అవసరం లేదు. ఎవరైతే తల్లిదండ్రికి సెలవు కప్పగలుగుతారో వారిలో కూడా భగవంతుణ్ణి చూడవచ్చు. తల్లో చిక్కు పడితే చిక్కు తీసుకోవాలని ప్రయత్నించాలి, కానీ తిరుపతి కొండపోయి గుండు చేయించుకుంటా ఉంటావు. ఇక నువ్వు నాలో ఉంటే నేను నీలో ఉన్నానన్నాడు పరమాత్మ. చూడండి, మన బుద్ధి దేవుడి దగ్గరకు పోయాము అంటే దీపం పెట్టినంతసేపు కూడా ఆయన మీద ఉండదు. అదే సాయంకాలం సీరియల్ని బాగా గుర్తుపెట్టుకుంటాం. అక్కడ మాత్రం మనసు ఎంజాయ్ చేసింది, ఆయన దగ్గర ఎంజాయ్ చేయలేదు. ఇంట్లో దొంగలు పడితే వస్తువులు ఎత్తుకెళ్తారు, రాతను ఎత్తుకెళ్ళలేదు. ఒంటిలో దొంగలు పడకుండా చూసుకోవాలి. తృప్తి సర్వకాలమునందు విందు. మనిషి తృప్తి చెందాలి. మన ఆస్తులు బిడ్డలు పంచుకుంటారు, మన పాప పుణ్యాలు పంచుకోరు. అందుకు మనకున్న దానిలో ధర్మం చేయాలి. అప్పు తెచ్చి ధర్మం చేయకూడదు. ఒంటి కాలు తప్సొద్దు, ఒదిగి నడవండి. కళ్ళు మూసుకొని జపముద్దు, కళ్ళు తెరిచి కుళ్ళు లేకుండా ఉండండి. కన్ను ఎంత పెద్దదైనా చూపు లేకపోతే కన్నెందుకు? మనిషి పుట్టిన తర్వాత గుణములు లేని వారు కూడా అంతే. చీర మాసిందని 10 సార్లు ఉతుకుతారే, జీవితంలో ఆత్మని ఒక్కసారి ఉతికి చూడండి. మీలో ఏమైనా పొరపాటు ఉందేమో తెలుసుకోండి. ఉంటే ఒకవేళ సరిదిద్దుకోవటానికి ప్రయత్నించండి. భగవంతుడు ఉన్నాడు, ఆయనకేం పెడుతున్నావు? ఆయన అన్నీ ఇచ్చాడు. నగలు కట్టుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, బిడ్డలను చదివించుకుంటున్నాం, అన్నీ చేస్తున్నాం. ఇంట్లో ఒక కొబ్బరికాయ కొట్టాలా అంటే మీకు మాత్రం కంపెనీ గుడ్డలు కావాలి, రవ్వల దండలు కావాలి. అన్నీ ఇచ్చిన ఆయనకి మాత్రం ఎక్కడ చిన్న కొబ్బరికాయ ఉంది అది కావాలి. పని చేసి పెడితే పొంగలు పెడతారంట, 10 లక్షలు ఇస్తే 1 లక్ష ఉండీలు ఇస్తారంట. భగవంతుడు బేరానికి వస్తే ఇక రక్షకుడు ఎవరు? భగవానుడు ఎప్పుడూ బేరానికి రాడు. స్మరణ చేయండి, శరణగోరండి, అన్నీ వారిచ్చిని అని బ్రతకండి. ప్రతి మనిషి డ్యూటీ చేసి వెళ్ళిపోవాల్సిందే. మోసకపోయేది 2, పాపం పుణ్యం.
పాపాన్ని విడవటమే పరమాత్మని చేరటం. మన తప్పు తెలుసుకోవటమే వారికి సహస్రం చేసినంత ఫలితం. దివ్యమైన గుణాలున్నాయి భగవంతుని దగ్గర. ఒక రూములో మంచి పువ్వు పెడితే మంచి వాసన వస్తుంది, ఒక చెడు పువ్వు పెడితే చెడ్డ వాసన వస్తుంది. మన నిద్రలేసి మంచి భావాల్లో ఉండండి, మీ దగ్గరికి భగవంతుడు వస్తాడు. ఆయన వచ్చిన చోట చీకటి తొలిగే దీపము ఎంత కాంతిని నింపుతుందో భగవంతుడు అడుగుపెట్టిన ఇల్లు కూడా దురోత్సంపద కలిగి ఉంటుంది. గోవిందా.